శ్రీమతి మాధవపెద్ది పుణ్యశీలా ప్రసాద్ నవలా స్రవంతిలో భాగంగా మోహన రాగం నవల తరువాయి భాగం. ఈయన Mister Mohan Rao, head of the English department, పరిచయం చేసింది మరో ఇంగ్లీష్ లెక్చరర్ స్వర్ణలత. తనని తను నిలదొక్కుకోవడానికి నిమిషం పట్టింది మాలతికి. ఈవిడ మాలతీదేవి. పరస్పరం యాంత్రికంగా నమస్కరించుకున్నారు. ఉదాసీనంగా ఒక్క చూపు చూసి తల తిప్పుకుంది మాలతి. మోహన్ కాస్త చిక్కినట్టు కనిపించినా రూపం మారలేదు. కళ్ళు కాంతిహీనంగా ఉన్నాయి. మాలతిని అస్సలు గుర్తుపట్టలేకపోయాడు తొందరగా మోహన్. పరిశీలనగా చూస్తే కానీ పోల్చుకోలేనంత మారిపోయింది ఆమె. మనసంతా వికలంగా తయారైంది. పొద్దున ఉన్న ఉత్సాహం, సంతోషం త్రుటితో మాయమైపోయినాయి. ఏదో శాంతి చేజిక్కించుకుందామని, హాయిగా ఊపిరి పీల్చుకుందామని, కొత్త జీవితం ప్రారంభిద్దామని ఏవేవో ఊహించుకుంటూ ఈ ఊరొచ్చింది తను. అన్నీ మోహన్ని చూడగానే పటాపంచలయ్యాయి. ఏంటి తనకి శాపం? ఎందుకు తన్ని ఇలా వెంటాడుతోంది మనస్తాపం? ఇప్పుడు ఇతడెందుకు ఇక్కడ కనిపించాలి? అసలు హైదరాబాద్ అనగానే తనకెందుకు అతడు గుర్తు రాలేదు? ఏదో కాలేజీ అనుకుంది కానీ అతడు ఇక్కడే ప్రత్యక్షమవుతాడని అనుకోలేదు. గుర్తొచ్చినా ఇంకా గుంటూరులోనే హాయిగా ఉండేదేమో. తన జీవితం సర్వనాశనం చేసిన వ్యక్తిని అనునిత్యము చూస్తూ మనసులో మండే మంటను భరించాల్సిందేనా? అతడు తన డిపార్ట్మెంట్కే హెడ్, తప్పదు. అంతకు తప్ప తను ఏం చేయగలదు ఇప్పుడు? భగవంతుడా, నన్నేం చేయదలుచుకున్నావు? ఏం చేయించదలుచుకున్నావు? నాకేంటి దారి? ఎన్నాళ్ళు ఈ చిత్రవధ? దీని నుంచి నాకు విముక్తే లేదా? కనబడని భగవంతుడిని తలుచుకుంది. ఆ రోజుకి ఇంకా ఏ క్లాసు తీసుకోలేకపోయిందామె. పిల్లలు ఏమనుకుంటారో, first impression is the best impression అన్నారు. ఏమైనా కానీ కాలేజీ ముగిసే వరకు ముళ్ళ మీద ఉన్నట్టుగా ఉండి ఎలాగో రూమ్కి వచ్చింది. తలనొప్పి పగిలిపోతోంది. మాత్ర వేసుకుని మంచం మీద వాలిపోయింది. రెండున్నర సంవత్సరాల అనంతరం తిరిగి మోహన్ హృదయం ఉల్లాసంగా ఉంది. ఏదో తెలియని ఉత్సాహం ఉరకలేస్తోంది అతడిలో. అంతులేని ఆనందం కలుగుతోంది. ఆ ఉత్సాహం, ఉల్లాసం, ఆనందం అంతా మాలతిని చూడడం వల్లనేనా నమ్మలేకపోతున్నాడు. తనలో అజ్ఞాతంగా ఇంతలా పాతుకుపోయిందా మాలతి? మాలతిని చూడడంతో ఎన్నో యుగాలుగా తపస్సు చేస్తున్న వాడికి దైవం ప్రత్యక్షమైతే కలిగే అనుభూతి కలిగింది. పరవశించిపోయాడు. వేసవిలో పన్నీటి జల్లు కురిసినట్టు అనిపించింది. మనసు పులకరించిపోయింది. ఏంటిది? తన మనసు తనకే అర్థం కాకుండా పోతుంది.
తన మనశ్శాంతిని దూరం చేసిన మాలతి మీద తనకింత మక్కువ ఎందుకు? ఆమె తనకేమవుతుందని? ఏం కాదు. ఏమీ కాకపోతే మరి తనలో ఈ భావసంచలనం ఎందుకు? కానీ ఏంటో ఆలోచించిన కొద్దీ ఆమె మీద రక్తి అనురక్తి కలుగుతున్నాయి కానీ విరక్తి కలగడం లేదు. రాగం అనురాగం కలుగుతున్నాయి కానీ ద్వేషం కలగడం లేదు అసలు. ఇదేమన్నా పూర్వజన్మ సంబంధమేమో. కాలేజీలో ఆమెను చూస్తున్నంతసేపు ఇంకేం తోచడం లేదు, అసలేం కనిపించడం లేదు, ఆలోచనలే రావడం లేదు. ఈమెని ఆ జన్మాంతం చూస్తూ ఇట్లానే ఉండిపోదామా అనిపిస్తోంది. ఆమెను ఎత్తుకుని అమాంతం ఏ లోకాలకో ఏ దూర తీరాలకో పారిపోదామా అని బలంగా అనిపిస్తోంది. ఆమె తనని అయస్కాంతం లాగినట్టుగా తన వైపుకి ఆకర్షించుకుంటోంది. వద్దన్నా పదే పదే ఆమె రూపమే కళ్ళకు కడుతోంది. కానీ అంతలోనే తనని తనే అతి కష్టం మీద నిలదొక్కుని, ఇది మంచిది కాదు, ఆమెతో సన్నిహితత్వం శ్రేయస్కరం కాదు తనకి, ఆమెకు దూరంగా ఉండడమే మంచిది అన్ని విధాల తన మనసుని మందలించుకునేవాడు. బలవంతాన మాలతి మీద ఆలోచనలు వేరే వైపుకు మళ్లించుకునేవాడు. తన మనసులోని భావాలను అణిచివేసుకుంటే పిచ్చి పట్టినట్టుగా ఉండేది. అందుకే దానికి మరో కొత్త మార్గాన్ని కనిపెట్టాడు. తన ఆలోచనలు, అనురాగం, ప్రేమ, అభిమానం, ద్వేషం అన్నీ కాగితాల మీద పెట్టసాగాడు. తనకు తెలియకుండానే తను రచయిత అయిపోయాడు. అతడి భావనలన్నీ చక్కని నవలగా రూపొందసాగాయి. మనసుకి ఆ విధంగా శాంతి లభిస్తూ ఉంది అతడికి. మాలతి మోహన్ ఉనికికి అలవాటు పడిపోయింది. తన పనేమో తనేమో అంతే. డిపార్ట్మెంట్లో అతడున్నా లేనట్టే భావించేది. అటువైపే చూసేది కాదు. రోజు రాగానే అందరూ విష్ చేసినట్టే తను చేసేది. టైం టేబుల్ ఇచ్చాడు, thanks చెప్పి ఊరుకుంది. ఎంతో అవసరమైతే తప్ప అతడితో మాట్లాడేది కాదు, తలెత్తి చూసేది కాదు. మాట్లాడినా అవును కాదు అంతే. ఇక్కడ కూడా కాలాన్ని యాంత్రికంగానే దొర్లిస్తోంది. రోజులు, వారాలు, నెలలు గడిచాయి. పిల్లలు సన్నిహితులయ్యారు. తల్లిదండ్రులకు ఉత్తరాలు రాస్తూనే ఉంది. మోహన్ మాలతుల మధ్య దూరం ఇంకా పెరుగుతూనే ఉంది. కృష్ణశర్మ గారు రెండు మూడు సార్లు వచ్చి మాలతిని చూసెళ్ళారు. వచ్చినప్పుడు ఒక్కడే వచ్చేవారు. ఏవో పనుల వల్ల ప్రిన్సిపల్ని మాత్రం కలిసి మాలతితో కాలం గడిపెళ్ళేవారు. మోహన్ ఆయన కనబడలేదు, మాలతి చెప్పలేదు. కానీ మాలతి చిక్కిపోయి మరింత పరధ్యానంగా ఉండడం గమనించారు. ఇంటి మీద బెంగ వల్ల అలా ఉందేమో అనుకున్నారు. ధైర్యం చెప్పారు మాలతికి. నవ్వి ఊరుకుంది మాలతి. ఈసారి మాలతి బెంగ తీర్చడానికి కమలమ్మను కూడా తీసుకొచ్చారు. ఆవిడ కూడా మాలతిని చూడాలని మరీ మరీ పోరుతోంది. అందుకనే ఇద్దరూ కలిసి వచ్చారు. ఆవిడ్ని సుభద్రావాసం రూమ్లో కూర్చోబెట్టి తను మాత్రం కాలేజీకి వచ్చారు. అనుకోకుండా రావడం వల్ల మాలతికి వీళ్ళు వస్తున్నట్టు తెలియదు.
సుభద్రావాసన్ ఆ రోజు సెలవు మీదుంది. కమలమ్మ ఆవిడతో కబుర్లలోకి దిగింది. సరాసరి ఇంగ్లీష్ డిపార్ట్మెంట్లోకి నడిచారు కృష్ణశర్మ గారు. అక్కడ మోహన్ ఉన్నాడు ఏదో పని చేసుకుంటూ. మాలతి క్లాసులో ఉన్నట్టుంది అనుకుంటూ తలెత్తారు. మోహన్ కృష్ణశర్మ గారికి నమస్కారం చేశాడు. ఆయనకు ఒక్క క్షణం తను చూస్తున్నదేంటో అర్థం కాలేదు. మోహన్ని చూడగానే మతిపోయినట్టయింది. ఆశ్చర్యం కలిగింది, వెర్రి ఆవేశం కలిగింది. మోహన్ నల్లబడిపోయింది. క్రోధంతో కళ్ళు ఎర్రబడ్డాయి. ఇంకా కొంచెంసేపు మోహన్కి ఎదురుకుండా ఉంటే ఏం చేస్తాడో తను అనిపించింది ఆయనకి. ఇది తగిన సమయం కాదు, తగిన స్థలము కాదు. తనను తానే సంభాళించుకోవడానికి చాలాసేపు పట్టింది ఆయనకి. ఆయన ఆ స్థితిలో నుంచి తేరుకోకముందే మాలతి క్లాసులో నుంచి వచ్చింది. మోహన్ పని మీద వెళ్ళిపోయాడు. తండ్రితో రూమ్కి వచ్చింది మాలతి. తల్లిని చూడగానే అమితమైన దుఃఖం, సంతోషం కూడా కలిగాయి. కమలమ్మని కౌగిలించుకొని కన్నీళ్లు పెట్టుకుంది. తల్లి మనసు కరిగిపోయింది. చాలాసేపు ఏం మాట్లాడుకోలేకపోయారు ఇద్దరు. ఏమమ్మా, ఆరోగ్యం బాగుంటుందా? మధు ఉత్తరాలు రాస్తోందా? నాకు అసలు రాయడమే మానేసింది. తర్వాత కన్నీళ్లు తెరుచుకొని నవ్వుతూ తల్లిని కుశల ప్రశ్నలేసింది. తల్లితో కబుర్లు చెప్పుకుంటూ ఉంటే, ఆ చల్లని ఒడిలో విశ్రమిస్తూ ఉంటే కాలమే తెలియలేదు మాలతికి. మాటల మధ్యలో శుభవార్త చెవిన వేసింది కమలమ్మ, మాధవి తల్లి కాబోతోందని. సంతోషం పట్టలేకపోయింది మాలతి. మళ్ళీ తల్లిని కౌగిలించుకుంది. తండ్రి అనన్యమనస్కంగా ఉండడం అందుకు కారణం కూడా గ్రహించింది మాలతి. అయినా ఏం తెలియనట్టుగా, ఏం నాన్న అలా ఉన్నారే, తలనొప్పిగా ఉందా? ఇలా పడుకోండి కాసేపు, పక్క సరిచేసింది. ఆ మాటలేవి విననట్టే, చూడమ్మా మాల, నీకు ఇంకా ఇక్కడే ఉండాలని ఉందా అడిగారు సూటిగా. తండ్రి బాధ అర్థం చేసుకుంది మాలతి. అక్కడ మనశ్శాంతి లేక బాధపడుతోందని, ఇక్కడ కాస్త స్థలం మార్పుతో వాతావరణం మార్పుతో ఏమన్నా సంతోషంగా ఉండగలదేమోనని ఇక్కడికి పంపించాడు. కానీ ఇక్కడ ఎదురైందేంటి? అశాంతే కదా. ప్రతిదినం మాలతికి మోహన్ని చూడక తప్పదు. అది ఆమెకెంత తట్టుకోలేని విషయమో తనకు అర్థం కానిది కాదు. ప్రతి నిమిషం చిత్రవధే కదా. అడుగడుగున మనస్తాపాలతో అశాంతితో నలిగిపోతోంది పిచ్చిపిల్ల. ఎంత దురదృష్టవంతురాలు. అందుకే అలా అడిగాడు. కానీ మాలతి చలించలేదు. అవును నాన్న, ఇక్కడే ఉంటాను. నేనేం తప్పు చేశానని పారిపోవాలి? పిచ్చి తల్లి, నీ సంగతి నాకు తెలుసమ్మా. ఈ ప్రపంచమే మనకి వ్యతిరేకంగా ఉన్నప్పుడు మనం ఏమనుకుని లాభం లేదమ్మా. కానీ నాన్న, మనం భయపడినంతకాలం మనని తరుముతూనే ఉంటుంది ప్రపంచం. దీనితో మనకి పని లేదు. నేను విధికే ఎదురు నిలవదలుచుకున్నాను. ఇంకా నన్నేం చేయలేరు ఎవ్వరు కూడా. ఒక్క మాట తల్లి, నీకు ఎప్పుడు ఇక్కడి జీవితం విసుగనిపిస్తే అప్పుడు రిజైన్ చేసి వచ్చేసాయి, సరేనా?
కన్నీళ్ళు ఒత్తుకుంటూ అన్నారు. తల్లికి అర్థమైంది విషయం. మాల వచ్చేయరాదుటే, ఎందుకే ఇక్కడ ఒంటరిగా బాధపడ్డం, ఏడ్చేదేదో అందరం కలిసి ఒకటే కూర్చొని ఏడుద్దాం, కాస్త బాధ అయినా తగ్గుతుంది, అదొక తృప్తి అందావిడ. బాధే ఉందమ్మా, పిల్లలు ఎంత మంచివాళ్ళో తెలుసా, నేనంటే ప్రాణం ఇస్తారు. అమ్మా నేను ప్రైవేట్గా ఎంఏ కూడా కడుతున్నాను అంది తనే మళ్ళీ. మంచిదమ్మా, మనసు ఆ విధంగా మళ్ళించుకోవడం చాలా మంచిదన్నారు కృష్ణశర్మ గారు. తిరుగు ప్రయాణం అవుతూ మాలతిని మరోసారి హెచ్చరించారు. తల ఊపిందామె. మోహన్కి మాలతో మాట్లాడాలని, ఆమె మాట్లాడుతుంటే వినాలని కోరిక పదే పదే కలుగుతోంది. ఎంత అణుచుకున్నా కూడా ఆ కోరిక ఆగడం లేదు. ఆమె అంటే ఎందుకు తనకింత ఆకర్షణో అతనికి అర్థం కావట్లేదు. తనని ఒక మనిషిలానే చూడదు అసలు. చూపులోనే ఏదో అసహ్యతను కనపరుస్తుంది. తనని తప్పుకు తప్పుకు తిరుగుతుంది. తను మూల నుంచి వస్తూ ఉన్నట్టు ఏమాత్రం కనబడినా ఆమె వెంటనే పక్కకి తిరిగి మాయమవుతుంది. ఎప్పుడూ కూడా తల వంచుకునే నడుస్తుంది. మొహం ఎప్పుడూ వాడిపోలే ఉంటుంది. నవ్వు అసలు జీవితంలోనే ఎరగదేమో అనిపిస్తుంది. చేరిన ఇన్ని నెలల్లోనూ తనతోనే కాదు, ఆమె ఎవ్వరితోనూ కూర్చొని కబుర్లు చెప్పినట్టే అతనికి కనిపించలేదు. ఏంటి తత్వం, ఈమెను ఎలా అర్థం చేసుకోవడం? మొదటి నుంచి ఈమె ఇంతేనా, లేక ఇప్పుడు నేర్చుకుందా ఈ పద్ధతి? ఎందుకు అసలు ఆమె విచారంగా ఉండడం? ఏమో, ఈమెతో తనకి పరిచయం చాలా స్వల్పం. ఈమెను గురించి తనకు తెలిసింది కూడా చాలా తక్కువ. అయినా ఎందుకో ఆమె తన ఆత్మబంధువైనట్టు తోస్తుంది. ఎలాగైనా ఆమెకు దగ్గర కావాలి, ఆమెతో మాట్లాడాలి. ఎప్పుడు దిగులు గూడు కట్టుకున్నట్టుండే ఆ కళ్ళల్లో కాంతి తెప్పించాలి. నవ్వని ఆ పెదిమల మీద చిరునవ్వు చిందేలా చేయాలి. ఆమె అలా ఉండడానికి కారణం అడిగి కనుక్కోవాలి. గుండెలకు హత్తుకొని ఓదార్చాలి. ఎలాగైనా ఆమెని ఏకాంతంగా కలుసుకొని తన మనసంతా విప్పి అన్నీ చెప్పుకోవాలి. తన ఆవేదన ఆమెతో పంచుకోవాలి. తను ఎంత నరకయాతనకు గురి అయ్యాడో తెలియచెప్పాలి. తన వాళ్ళకి తను దూరంగా మసలడానికి ఈమె కారణమని గట్టిగా చెప్పాలి. ఆ రోజు తన తప్పేమీ లేదని ఎందుకు చెప్పలేకపోయింది ఈమె నిలదీసి అడగాలి. ఆమె అసలు తనతో ఏకాంతంగా మాట్లాడడానికి ఒప్పుకుంటుందా? ఒప్పుకునేటట్టు చేయాలి ఎలాగైనా సరే. మోహన్ మనసు పరిపరి విధాలు ఆలోచిస్తోంది. ఒకసారి మాలతి గురించి మంచిగా, ఇంకోసారి వ్యతిరేకంగా ఏవేవో భావాలు చెలరేగుతున్నాయి అతడిలో. చివరికి ఓ నిశ్చయానికి వచ్చి లేచాడు. కలం కాగితం తీసుకున్నాడు. కాగితాల మీద అతని కలం పరుగులు తీసింది. మళ్ళా నవల రాయడం మొదలుపెట్టాడు. కాలేజీ వార్షికోత్సవాలు దగ్గరకు వస్తున్నాయి. అందరూ హడావిడిగా ఉన్నారు. నాటకాలు, పాటలు, డాన్సులు, ఫ్యాన్సీ డ్రెస్సులు, అనేక వినోద కార్యక్రమాలకి లెక్చరర్లు కొందరు కొంతమంది పిల్లల చేత ప్రాక్టీస్ చేయిస్తున్నారు. కాంపిటీషన్లు పెడుతున్నారు కొందరు. Debate, elocution, essay writing, short story writing, ఒకటేమిటి ఎన్నెన్నో ప్రతి తరగతికి ఉంటాయి అవి. అందరికీ చేతి నిండా పనే.
ఇవిగాక ఆటల పోటీలు, పాటల పోటీలు, చదివే సబ్జెక్టుల్లో మార్కుల్ని బట్టి ప్రైజులు నిర్ణయించడం, లిస్టులు తయారు చేయడం, మ్యాగజైన్ కోసం ఆర్టికల్స్ కలెక్ట్ చేయడం, వాటిని కలెక్ట్ కరెక్ట్ చేయడం, సెలెక్ట్ చేయడం, ఎడిటింగ్, ప్రింటింగ్ చూడడం, ఈ పనులతో మరికొంతమంది ఉపాధ్యాయులు బిజీగా ఉన్నారు. చేసేవాళ్లకే పని ఎక్కువ కదా. పనులు చేసేవారు కొందరైతే పురమాయించేవారు మరికొందరు. విద్యార్థి విద్యార్థినులకైతే అత్యుత్సాహంగా ఉంది. ప్రైజులు వచ్చిన వారికైతే ఇంకాను సంతోషంగా సందడిగా తిరుగుతున్నారు అందరూ. కాలేజీ మామూలుగానే జరుగుతున్నా, పాఠాలు చెప్తున్నా పిల్లలకి వాటి మీద ధ్యాసే లేదు, మనసు లేదు. ప్రైజులు వచ్చిన వాళ్ళ లిస్టు తయారు చేసే భారం మాలతి మీద పెట్టారు. ఆమె జాగ్రత్తగా ఆ పనిని చేస్తోంది. ఇంతలో ప్యూన్ వచ్చి ప్రిన్సిపల్ గారు పిలుస్తున్నారని చెప్పాడు. లిస్టు రాయడం పూర్తయింది. చెక్ చేస్తోంది. చెక్ చేయడం పూర్తి చేశాక టైప్ చేయడానికి ఆ లిస్టుని ఆఫీసులో ఇచ్చి ప్రిన్సిపల్ రూమ్ వైపు నడిచింది. గుడ్ మార్నింగ్ సార్ అంది. కుర్చీ చూపించాడు ఆయన తల ఊపి. కూర్చుంది. కాసేపు ఏవో కాగితాలు చూసుకుంటూ ఉండిపోయాడు ఆయన. తర్వాత అవి పక్కకు పెట్టి మాలతి వైపు చూశాడు. అమ్మా, నీతో ఒక మాట చెప్దామని పిలిచాను. స్టాఫ్లో కొంతమంది ఈ ఏడు ఒక డ్రామా ప్రదర్శించాలనుకుంటున్నారు. అందులో నువ్వు ఒక పోర్షన్ తీసుకోవాలి. హీరోయిన్గా నువ్వేస్తేనే కరెక్ట్గా వాళ్ళు ఊహించినట్టుంటుందని స్టాఫ్ అంతా అంటున్నారు. నో సార్, నేనేం చేయలేను, క్షమించండి. నాకు నాటక అనుభవం అస్సలు లేదు. నేను ఎప్పుడూ స్టేజ్ కూడా ఎక్కలేదు. పైగా వాటి మీద నాకు ఆసక్తే లేదు. ప్లీజ్ లీవ్ మీ అంది మాలతి వెంటనే. ఆయన బలవంతంగా చేయమంటాడేమో అని ఓ పక్క భయంగానే ఉంది ఆమెకి. ఒక్క క్షణం ఆమె ఏం మాట్లాడలేకపోయింది. ఆయన మాట్లాడలేదు. ఎంత ధీమాగా ఎదురు సమాధానం చెప్తోంది అని ఆశ్చర్యపోయాడు. తర్వాత కాస్త తేరుకొని, ఆల్ రైట్, పోనీ ఇంగ్లీష్ డ్రామా కండక్ట్ చేయగలవా? No sir, please excuse me, that also I can't do అంది మెల్లిగా. ఆయనకి ఈసారి చాలా కోపం వచ్చిందే. అయినా అణుచుకొని శాంతంగా అన్నాడు, చూడమ్మా, ఒక ఇన్స్టిట్యూషన్లో పనిచేస్తున్నప్పుడు అందరూ కలిసి పనిచేయాలి. దేనికైనా కోఆపరేషన్ అవసరం. నువ్వు ఇలా అన్నింటికీ నో అంటే ఎలా కుదురుతుంది? మిస్టర్ మోహన్ రావు ఒక్కరు ఎన్నని చూసుకుంటాడు? English drama, debate, elocution, essay writing, short story writing ఇన్ని నిర్వహిస్తున్నాడు. నువ్వు కనీసం అతడికి హెల్ప్ అన్నా చేయాలి కదా, తెలిసిందా? You see, drama విషయం పూర్తిగా అతడే చూసుకుంటాడు. కాస్త you help him. నువ్వు బాధ్యత తీసుకోవాలి. ఈ ఏడాది మన కాలేజ్ డే గ్రాండ్గా జరగాలి. దానికి మీ అందరి హెల్ప్ కావాలి. దృఢంగా తిరుగులేదన్నట్టు అన్నాడు. చేసేది లేక సరేనన్నట్టు తలూపింది. కొత్తగా వచ్చిన ప్రిన్సిపల్ ఆయన. ఆయన హయాంలో వార్షికోత్సవం బాగా జరిగిందని అందరూ చెప్పుకోవాలి. అది ఆయన కోరిక. మాలతి మరోసారి సరేనని అంగీకారం తెలిపి సెలవు తీసుకుంది ఆయన దగ్గర. ఎందుకు చేరానా ఈ ఉద్యోగంలో అని మొదటిసారిగా అనుకుంది.
ఎంత వద్దనుకున్నా తప్పనిసరిగా మోహన్ని కలుసుకోవాల్సే వచ్చింది మాలతికి. ప్రిన్సిపల్ తనకు అప్పచెప్పిన పని అతనితో చెప్పింది. డిబేట్స్ వాటికి డేటు టైము ఎప్పుడు ఫిక్స్ చేద్దాం, టాపిక్స్ కూడా నిర్ణయించాలి కదా డ్యూటీగా అడిగింది. మోహన్కి కావాల్సింది అదే. మాలతి స్వయంగా వచ్చి తనను పలకరించింది. పొంగిపోయాడు లోపల, పైకేం కనబడనీయకుండా. If you don't mind, నేను ఇప్పుడు చాలా బిజీగా ఉన్నాను, డ్రామా రిహార్సల్స్ చూసుకోవాలి, ఇప్పటికే లేట్ అయింది, మీరు రేపు రాగలిగితే అన్నీ వివరంగా చర్చించుకోవచ్చు టైం చూసుకుంటూ అన్నాడు. మోహన్ చెప్పిన రేపు ఆదివారం. రేపా? పోనీ మండే కాలేజీ అయిపోయాక అయితే మరీ ఆలస్యం అయిపోతుంది, శనివారం లోపల అన్నీ ముగించాలి మనం, తను డ్యూటీగానే మాట్లాడినట్టు అన్నాడు. మాలతి సందేహాన్ని గ్రహించాడు అతడు. రేపు నేను ప్రైవేట్ క్లాస్ తీసుకుంటున్నాను, మీకు వీలైతే క్లాస్కు ముందే మనం మన పని ముగించుకుందాం, తర్వాత నేను క్లాస్ తీసుకుంటాను, మీ ఇష్టం అన్నట్టు చూశాడు. చేసేదేం లేదు, అటు ప్రిన్సిపాలు ఇటు హెడ్, పోనీ పిల్లలు ఉంటారుగా అనుకుంది. సరే రేపు నేను నైన్ కల్లా వస్తాను. వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోయింది మాలతి. ఆమె వెళ్ళిన వైపే చూస్తూ రెండు నిమిషాలు నిలబడ్డాడు అలాగే. తర్వాత నిట్టూర్చి కదిలాడు. తన పనులన్నీ ముగించుకొని బయలుదేరిపోయింది మాలతి. సుభద్రావాసం, స్వర్ణలత వచ్చారు అంతలో. వాళ్ళు రాగానే తను బయలుదేరితే బాగుండదని మర్యాద కోసం కూర్చుంది. మంచి హిందీ పిక్చర్ వచ్చిందోయ్, మేము వెళ్తున్నాం, నువ్వు కూడా వస్తావేమో అని అడగడానికి వచ్చాం అంది సుభద్రావాసం. అవునండి, మీరు అసలు ఎప్పుడు ఎక్కడికి రారు, ఎందుకు? ఈసారి చాలామంది వెళ్తున్నాం, రండి మీరు కూడా, మీకు కూడా కాస్త రిలీఫ్గా ఉండద్దు స్వర్ణలత అంది. నేను రాను ప్లీజ్, ఏమనుకోకండి, నాకు అసలు ఎక్కడికి వెళ్ళే అలవాటే లేదు, సినిమా అంటే ఇంట్రెస్ట్ లేదు, మీరు వెళ్ళిరండి అంది మాలతి. మనసు ఆతృత పడుతోంది, టైం అవుతోందని. అడవి మనిషిని చూసినట్టు చూశారు ఆమె వంక అందరూ. కాస్త చిన్నబుచ్చుకున్నారు కూడాను. తర్వాత వెళదామని లేచారు. సుభద్రావాసం పెళ్ళయి ఆర్థిక ఇబ్బందుల వల్ల ఉద్యోగం చేస్తోంది. ఆయన ఒక చోట ఈవిడొక చోట ఉంటున్నారు. ఎందుకో ఈ పెళ్ళిళ్ళు అనుకుంటూ ఉంటుంది మాలతి ఎప్పుడు. స్వర్ణలతకి ఇంకా పెళ్లి కాలేదు. వాళ్ళు బాగా డబ్బున్న వాళ్ళు, ఇంట్లో ఏమీ ఊసిపోక ఉద్యోగం చేస్తోంది. తను వాళ్ళతో పాటే బయటికి వచ్చింది. రూమ్కి తాళం వేస్తుంటే ఆశ్చర్యంగా చూశారు వాళ్ళు. నేను ఒకసారి కాలేజీకి వెళ్ళి రావాలి, వాళ్ళ చూపులకు జవాబు చెప్పింది. ఇవాళ ఆదివారం ఓయ్, భుజం చెరిచింది సుభద్ర. ఈవిడ అసలు తన పని ముగించుకుందో లేదో, లేక తప్పించుకుందేమోలే అనుకుంది మాలతి. స్వర్ణలత మ్యాగజైన్ సంగతి చూసుకుంటోంది. ఆ సంగతి మాలతికి కూడా తెలుసు.
ఆదివారమే అయినా హెడ్ రమ్మన్నాడు డిబేటు వాటి గురించి చర్చించడానికి. ఓహో, అదోలా నవ్వింది సుభద్రావాసన్. కంపరం కలిగింది మాలతికి ఆ నవ్వులో. ఇలాంటివి ఇక్కడికి వచ్చాక దాదాపు మర్చిపోయిందనే చెప్పాలి. కొత్తగా ఉంది ఈమె అవహేళన. వెళ్ళొస్తామంటూ వెళ్ళారు వాళ్ళు. పీడ వదిలిందనిపించింది మాలతికి. అసలే చికాగ్గా ఉంది ఆమె మనసు. తనంటే ఇప్పటికే చాలా లోకో మోహన్కి. తను లేట్గా వెళ్ళి మరింత లోకో కాబోతుందన్నమాట. చిచ్చి, తనని తనే అసహ్యించుకుంటూ బయలుదేరింది మాలతి. ఇక్కడికి ఆపుదాం.